హలో హాయ్ అండి. మీకు తమ్నెల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది. రోలు, రోకలి, రుబ్బురోలు, కల్వము, ఇసుర్రాయి ఇలాంటి రాతి పరికరానికి కార్తీక మాసంలో పూజ చేస్తారని ఎంతమందికి తెలుసు? ఈ పద్ధతిని ఎంతమంది ఆచరిస్తున్నారు అని నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియోని చూడకముందే తెలిసిన వాళ్ళు ఉంటే కూడా ఒక కామెంట్ చేయండి. మరి కార్తీక మాసంలోనే రుబ్బురోలు వంటి రాతి పరికరానికి ఎందుకు పూజ చేయాలి? ఇలాంటి రాతి పరికరాలకే ఎందుకు పూజ చేస్తారు? ప్రకృతికి రుబ్బురోలుకి ఉన్న సంబంధం ఏంటి? parvati devi నిజంగానే రోలుకి పూజ చేసిందా? దేవతలకు రుబ్బురోలుకి ఉన్న సంబంధం ఏంటి? రోలు, రుబ్బురోలు అనే రాతి పరికరాలకు పూజ చేస్తే ఏమి లభిస్తుంది? మరి రోలు, రుబ్బురోలు వంటి రాతి పరికరాలకి ఏ విధంగా పూజ చేయాలి? ఇంకా ఏ రోజున ఎప్పుడు పూజించాలి? మన పురాణాలు ఏం చెప్తున్నాయి? ఇప్పుడు శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారు? అన్నీ ఒక్కొక్కటిగా ఈ వీడియోలో వివరిస్తాను. ఇప్పుడు నేను చెప్పేది విన్న తర్వాత నేను ఏ రోజు చెప్తానో ఆ రోజు ప్రతి ఇంట్లో తప్పకుండా ఆ రోజు రోలుకి పూజ చేయండి. ఇలా ఆ రోజు ఏదైనా రాతి పరికరానికి పూజ చేయడం వలన తెలిసి తెలియక మనం చేసుకున్న పాపాలు తొలగిపోవడమే కాకుండా పట్టి పీడిస్తున్న దరిద్రం కూడా పోయి మనము పడే కష్టాలకి వెంటనే ఫలితాలు కూడా దక్కుతాయి. ఇంకా లక్ష్మీదేవి కూడా అనుగ్రహించి సిరి సంపదలను కలిగిస్తుంది. ఇలా రాతి పరికరానికి పూజించడం అనేది ఆచారము, నమ్మకమే కాదండి, మన పురాణాలలో నిరూపించబడింది. ఖచ్చితంగా జరుగుతుంది కాబట్టే మనం కూడా ఆ ఆచారాన్ని పాటిద్దాము. రోలు, రుబ్బురోలు, ఇసురాయి, కల్వము, మీ ఇంట్లో ఎలాంటి రాతి పరికరం ఉన్నా దానికి పూజ చేయొచ్చండి. ఒకవేళ మీ దగ్గర ఎలాంటి రాతి పరికరం లేనప్పుడు, అంటే ఇప్పుడు మిక్సీలు వచ్చాయి కాబట్టి అలాంటివన్నీ తీసేశారు. ఒకవేళ మీ దగ్గర లేకపోతే కూడా చిన్నది కొని తెచ్చుకోండి. ఒక 50 రూపీస్, 75 రూపీస్లో కూడా వస్తుందండి. ఏదో ఒకటి చిన్నది తెచ్చుకోండి. చిన్నది దంచుకునేది రాతి పరికరము తక్కువ రేట్లోనే వస్తుందండి. అది కనుక తెచ్చుకున్నారంటే ఇబ్బంది లేకుండా పూజ చేసుకోవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే నేను చూసానండి, రోడ్ల పైన చాలామంది వీటిని వదిలేశారండి. చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. కానీ ఏం చేద్దాం, వాళ్ళ పరిస్థితి అలా ఉంది. ఇల్లు ఖాళీ చేసినప్పుడు, ఇల్లు చిన్నగా ఉన్నప్పుడు వాటిని పెట్టుకోలేక, వాటిని మోసుకొని తీసుకొని పోలేక, అలాంటి ఇబ్బంది పడలేక వాటిని అలా రోడ్ల పైన వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు అందరికీ మిక్సీలు వచ్చేసాయి కాబట్టి చాలా ఈజీ అయిపోయి వీటిని యూజ్ చేయట్లేదండి ఎవరు. ఇంకా ఆడవాళ్ళు ఆఫీసులకు వెళ్ళడంతో టైం సరిపోక వీటిని అలాగే వదిలేసి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ ఆ పాత రోజులు రావాలని కోరుకుంటున్నానండి నేనైతే. సరే, ఇక మనము వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి, అని మీకు అర్థమయ్యే విధంగానే చెప్తాను.
హిందూ సాంప్రదాయ ప్రకారం కార్తీక మాసం అనేది చాలా పవిత్రమైనది. ఈ కార్తీక మాసంలో రుబ్బురోలుకు భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారు. ఈ సాంప్రదాయం ఎందుకు అని చాలామందికి తెలియకపోయినా కూడా ఊర్లలో చాలామంది ఈ పద్ధతిని పాటిస్తారండి. ఎందుకంటే వాళ్ళకి పూర్వం నుంచి వస్తున్న ఆనవాయితీ కాబట్టి రోలు, రుబ్బురోలు వంటి రాతి పరికరాలకి పూజ చేస్తారు. ఈ ప్రశ్నలన్నిటికీ ఇప్పుడు నేను వివరిస్తాను. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్కి సపోర్ట్ చేయండి. నా ఈ చిన్న ఛానల్కి కూడా సపోర్ట్ చేయండి. శివకేశవులకు ఈ కార్తీక మాసం అంటే చాలా ప్రీతికరమైనది. అందుకే ఈ కార్తీక మాసంలో హిందువులందరూ శివకేశవులకు భక్తితో పూజలు చేసి వ్రతాలు నోములు కూడా చేస్తారు. ముఖ్యంగా మన పురాణాల్లో రుబ్బురోలు అనే రాతి పరికరానికి తప్పకుండా పూజించే ఆచారం ఉంది. ఈ పద్ధతిని మన పూర్వీకులు తప్పకుండా పాటించేవాళ్ళు. రోలు, రుబ్బురోలు వంటి రాతి పరికరాలకి ఎందుకు పూజ చేస్తారంటే కార్తీక మాసంలో ప్రతి వస్తువుకి శుద్ధి చేసే శక్తి ఉందని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే రుబ్బురోలు వంటి రాతి పరికరానికి పూజ చేయడము ఒక ఆచారం అయిపోయింది. ఇంకా ప్రకృతికి రుబ్బురోలుకి ఉన్న సంబంధం ఏంటంటే కార్తీక మాసంలో ప్రకృతి చల్లగా ఉంటుంది కాబట్టి ఈ కాలంలో రోలు, రుబ్బురోలు వంటి రాతి పరికరాలను ఉపయోగించరు. అందువల్ల వాటిని శుభ్రం చేసి పూజ చేసి మళ్ళీ పవిత్రం కల్పించడం అనే ఆచారం ఉండేది అని పురాణాల్లో ప్రచురించబడింది. ఇంకా మన ఆధ్యాత్మిక పండితులు కూడా చెప్తున్నారు. మరి parvati devi రుబ్బురోలుకి నిజంగానే పూజ చేసిందా అంటే స్కంద పురాణంలో ఉన్న ప్రకారం parvati devi నిజంగానే తన వద్ద ఉన్న రుబ్బురోలు వంటి రాతి పరికరంతో సుగంధ ద్రవ్యాలను చేసుకునేదంట. భూమి నుండి ఉద్భవించిన రాయి కాబట్టి parvati devi ఆ రాతిని భూమాతగా భావించి పూజ చేసిందంట. అందుకే భూమి నుంచి వచ్చిన ఈ పరికరాలను పూజిస్తే చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని స్కంద పురాణాల్లో చెప్పబడింది. అందుకే మన పూర్వీకులైన పెద్దలు రుబ్బురోలు వంటి పరికరాలను పూజించే పద్ధతిని ఆచారంలో పెట్టారు. పూర్వం సాంప్రదాయ ప్రకారం రుబ్బురోలు అనేది ప్రతి ఇంట్లో ఉండేది. ఇక దేవతలకు రుబ్బురోలుకు ఉన్న సంబంధం అనే విషయానికి వస్తే, ఇక ఈ రోలు, రుబ్బురోలు అనే రాతి పరికరాలతో మసాలాలు నూరుకోవడం, పప్పులు దంచుకోవడం, పిండి రుబ్బుకోవడం, వడ్ల నుంచి ఆహారాన్ని వేరు చేయడం, ఇలా ఎన్నో రకాలుగా ఈ రాతి పరికరాల మీద ప్రతిరోజు ఆహారానికి అవసరమైన విధంగా అప్పట్లో ఎన్నో రకాలైన ఆహార పదార్థాలను తయారు చేసుకునేవాళ్ళు. ఇంకా దేవుళ్ళకి నైవేద్యం కోసం ఈ రుబ్బురోళ్ళని శుభ్రంగా కడిగి నిష్ఠతో రోట్లో దంచిన ఆహారాన్ని భగవంతునికి నైవేద్యంగా సమర్పిస్తారు. కాబట్టి రుబ్బురోలు కూడా దేవతల పూజలో ఒక భాగంగా ఉండేది. ఇంకా ఈ రుబ్బురోలు అనే పరికరం కేవలం రాయి మాత్రమే కాదు, భూమాతకు ప్రతీక.
ఎందుకంటే మనము భూమిపై పంటలు పండించి ఆహారంగా స్వీకరించే ముందు ఆ పంటల నుండి వచ్చే ఆహార పదార్థాలను మనము తినగలిగే విధంగా రోట్లో దంచుకుంటాము. కాబట్టి మన భూమాతకు కృతజ్ఞతతో ప్రకృతిని పూజించినప్పుడు రుబ్బురోలును కూడా పూజిస్తాము. మరి ఈ రుబ్బురోలును ఎప్పుడు పూజించాలి, ఎలా పూజించాలి అంటే ఈ సంవత్సరము నవంబర్ 5వ తేదీన కార్తీక పౌర్ణమి వస్తుంది. ఆ రోజు రుబ్బురోలు అనే రాతి పరికరానికి పూజ చేయడం చాలా శ్రేయస్కరమని మన పూర్వీకులు, పెద్దలు, పూజారులు, ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. అందుకే ఆ రోజు తప్పకుండా మనం కూడా మన ఇంట్లో ఉన్న ఎటువంటి రాతి పరికరమైనా, చిన్నది పెద్దది ఏదైనా సరే మనము ఆహారానికి వాడుకునే రాతి పరికరాన్ని తప్పకుండా పూజించాలి. మరి ఆ రోజున రుబ్బురోలు వంటి రాతి పరికరానికి ఎలా పూజించాలంటే కార్తీక పౌర్ణమి రోజున వేకువజామున నిద్రలేచి కార్తీక స్నానాలు ఆచరించిన తర్వాత భగవంతునికి చేసే పూజా విధానంలోనే రోలును శుభ్రంగా కడిగి పసుపుతో అద్దిన తర్వాత చందనం కుంకుమ పెట్టి పూలతో అలంకరించి నైవేద్యం పెట్టి భగవంతుని స్మరించుకోవాలి. తర్వాత ఆ నైవేద్యాన్ని కుటుంబ సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించాలి. మరి ఆ రోజున రుబ్బురోలు వంటి రాతి పరికరానికి పూజిస్తే మనకు కలిగే ఫలితాలు ఏంటంటే, ఏ ఇంట్లో అయితే కార్తీక పౌర్ణమి రోజున రుబ్బురోలు అనే రాతి పరికరానికి పూజ చేస్తారో ఆ ఇంటికి మహాలక్ష్మి కటాక్షం కలుగుతుంది. ఇంకా ఆరోగ్యం, శాంతి, సౌభాగ్యం, సిరి సంపదలు కలుగుతాయని మన పూర్వీకుల కాలం నుండి వస్తున్న విశ్వాసం. ఈ ఆచారాన్ని మళ్ళీ మనము మొదలుపెట్టి అందరూ అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని కార్తీక పౌర్ణమి నాడు రుబ్బురోలుకి పూజిద్దామండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోని చూసిన వెంటనే మన వాళ్ళందరికీ తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయడం వలన ఈ వీడియోని చూసిన వాళ్ళందరూ తప్పకుండా కార్తీక పౌర్ణమి నాడు తమ వద్ద ఉన్న ఏదైనా రాతి పరికరానికి పూజ చేసి మంచి ఫలితాలను పొందుతారు. ఇంకా ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఒక కామెంట్ పెట్టండి. మేము ఈ కార్తీక పౌర్ణమిని డుప్కి పున్నమి అంటామండి. మీకు తెలుసా ఈ విషయము? తెలిస్తే కామెంట్లో చెప్పండి. డుప్కి పున్నమి శుభాకాంక్షలు.